నమస్తే, మనతో పాటు ఆకుకూరలు సాగు చేస్తున్న రైతు మాదం Ramanaiah గారు ఉన్నారు. ప్రస్తుతం మనం కడప జిల్లాలోని పులివెందుల పట్టణానికి సమీపంగా ఉన్న చెన్నంపల్లి గ్రామంలో ఉన్నాం. తొండూరు మండల పరిధిలోకి చెన్నంపల్లి గ్రామం వస్తుంది. నా చేతుల్లో మీరు చూస్తున్నారు కదా, ఎర్ర తోటకూర, తోటకూర ఆకు అని చెప్తారు చాలా ప్రాంతాల్లో. ఎర్ర తోటకూర, ఎర్ర కొయిలాకు, అంతేనా? ఏమంటారు మీరు?
కొయిటాకు.
ఎర్ర కొయిటాకు అంటారు వీళ్ళు ఇక్కడ ఈ ప్రాంతంలో. కొంతమంది కంబాలాకు అని కూడా అంటారు. ఈ ఎర్ర తోటకూర సాగు గురించి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంత భూమిలో ఎన్ని సంవత్సరాలుగా ఆకుకూరలు పండిస్తున్నారు, ఎలాంటి ఆదాయం పొందుతున్నారు, ఈ తోటకూర సాగు ఎన్ని రోజుల్లో పూర్తవుతుంది, ఎంత విత్తనం వేసుకుంటే ఎంత ఆకు వస్తుంది, ఈ ఆకును ఏ ధరకు అమ్ముతున్నారనే పూర్తి స్థాయి సమాచారం మనం Ramanaiah గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఎన్నాళ్ళుగా ఆకుకూరలు సాగు చేస్తున్నారు మీరు?
మేము పదేళ్ళ నుంచి పెట్టుకుంటున్నాము.
పదేళ్ళ బట్టి చేస్తున్నారు. అంతకు పూర్వం ఏం పంటలు పండించేవాళ్ళు?
చెనిక్కాయ, పొద్దురుడు ఇవి పండిస్తాం మేము.
ఎందుకు మరి ఇటు ఆకుకూరల వైపు మళ్ళినారు?
పందల బెడద ఎక్కువ అయిపోయింది మాకు.
పందులు, అడవి పందులు వస్తున్నాయా బాగా? పంటలన్నీ నాశనం చేస్తున్నాయి.
ఏంటంటే నాశనం చేసేయడంలో పడదొక్కుతాయి, వేసి పడదొక్కి గుంతలు గుంతలు పెట్టి చెడగొట్టేది జాచి.
తినేది తక్కువ, మొత్తము చెడగొట్టేది చేస్తున్నదని ఆకుకూరల వైపు మళ్ళినారు. అంటే మీ ఊరు ఊరంతా ఆకుకూరలే పండిస్తారని నిన్నమే
మొత్తం అందరికీ అదే బెడద కాబట్టి పందలు అంతా మొత్తం సుమారుగా ఒక పది పద్దెనిమిది ఆటోలు పోతాయి పులివెందులకు, ఏంపల్లెకు.
ఇక్కడ నుంచి. ఆహా, పులివెందులకు పంపిస్తారు, వేంపల్లె.
వేంపల్లెకు మూడు నాలుగు ఆటోలు, పన్నెండు కిలోమీటర్లు వస్తుంది
ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి పులివెందుల మీకు? పన్నెండు కిలోమీటర్లు. ఇప్పుడు ఎంత భూమిలో ఆకుకూరలు వేసుకుంటున్నారు మీరు?
మొత్తము. మాది నాలుగు ఎకరాలు ఉందా, అవసరాన్ని బట్టి ఇన్ని పిల్లు ఇన్ని పిల్లని వేసుకుంటుంటాం.
నాలుగు ఎకరాలు. ఆహా, కొంత భూమిలో కొంత భూమిలో వేసుకుంటారు,
మొత్తం మీద రెండు ఎకరాలు పైరులో ఉంటుంది, రెండు ఎకరాలు మా ఖాళీగా ఉంటుంది.
ఖాళీగా ఉంటుంది. అంటే ఇది అయిపోతూ ఉండా ఇంకోటి వేసుకుంటారు.
ఇది అయిపోతే ఆ రెండు ఎకరాలు ఎక్కిస్తాం. ఇది సేద్యం చేసి మళ్ళీ ఎండబెడతాం,
ఆహా, కొద్ది రోజులు గ్యాప్ వచ్చేస్తూ ఉంటుంది, పైరు బాగా వచ్చారు.
పైరు బాగా వస్తుంది.
ఇప్పుడు ఎన్ని రకాల ఆకుకూరలు వేస్తారు మీరు మొత్తం?
మొత్తం ఎనిమిది రకాలు అనుకో.
ఎనిమిది ఎనిమిది రకాలు సుమారుగా. అంటే ఇప్పుడు ఇది ఎర్ర తోటకూర, ఎర్ర కొయిటాకు అంటారు మీరు. కంబాలాక ఇంకేమో పేరు చెప్తున్నారు,
అదేలే, ఇంకా కంబాలాకు అంటారు, ఈడ మామూలుగా ఎర్ర కొయిటాకు అంటాం మేము.
ఎర్ర కొయిటాకు అంటారు. ఈ ఎర్ర తోటకూర చాలా ప్రాంతాల్లో అనేక రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు పేర్లతో పిలుస్తున్నప్పుడు మీ ప్రాంతంలో ఈ తోటకూరను ఎన్ని రకాల పేర్లతో పిలుస్తున్నారు, ఏ పేరుతో పిలుస్తున్నారు అనే విషయాన్ని కూడా ఎవరైనా చెప్పాలనుకుంటే కామెంట్ల రూపంలో తెలియజేయవచ్చు. ఎందుకంటే తెలియని వాళ్ళకి ఎవరికైనా ఉంటే తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎర్ర కొయిటాకు, ఎర్ర తోటకూర పండిస్తున్నారు కదా, ఈ ఎదురుగా ఉన్నది ఇది చుక్కకూర, చుక్కాకు అంటారు మీరు ఇక్కడ.
చుక్క కూరలు,
పక్కన వచ్చేసి పాలకూర వేసుకున్నట్టున్నారు, ఆ పక్కన మెంతి కూర వేసుకున్నారా, గోంగూర వేసుకున్నారు.
మెంతి కూర, గోంగూర,
తర్వాత ఇంకేం వేసినారు?
కొత్తిమీర వేసినాం అక్కడ.
కొత్తిమీర వేసినారు. పుదీనా కూడా వేసుకుంటారా?
బెచ్చం
మొత్తం ఇట్లా ఏడెనిమిది రకాలు. ఎప్పుడు వేసుకున్నా ఇప్పుడు ఈ ఎర్ర కొయిటాకు ఎంత భూమిలో వేసుకుంటారు మీరు?
ఏడెనిమిది రకాలు కనీసం ఒక ఇరవై సెంట్లలో అనుకో.
ఇరవై సెంట్లు. ఏ
మళ్ళా నెక్స్ట్ పది రోజులు గ్యాప్ పెట్టి మళ్ళీ వేస్తాము.
ఇంకో ఇంకో ఇరవై సెంట్లు వేసుకుంటారా?
ఎందుకంటే ఒకటే పరి వచ్చే కేలే ముదిరిపోతుంది ఆకు.
అవును అవును, మార్కెట్లో అమ్మడానికి కూడా.
బాగా బాగుంటే నేతగా ఉంటే బాగుపోతుంది కాబట్టి
ఇప్పుడు ఇది ఎంత భూమి ఉంటుంది? ఇది ఎర్ర కొయిటాకు వేసుకుందంతా కూడా పది సెంట్లు.
ఇది ఒక పది సెంట్లు ఉంటుంది అనుకో.
అంటే వంద సెంట్లు, ఒక ఎకరంలో వంద సెంట్లు గుంటల్లో చెప్పుకోవాలనుకుంటే నలభై గుంటల భూమి. ఇక్కడైతే పది సెంట్లలో వేసుకున్నారు.
ఈ ఎర్ర కొయిటాకు మాత్రమే.
ఆహా
ఆ కుతల సుక్కకూర ఒక ఇరవై సెంట్లలో ఉంది, పాలకూర ఒక ఇరవై సెంట్లలో ఉంది.
ఆహాహా ఓకే. ఇప్పుడు ఎర్ర కొయిటాకు పది సెంట్లలో వేసుకున్నారు అనుకోండి, విత్తనాలు వేసుకున్నాక ఎన్ని రోజులకి పంట కోతకు వస్తుంది?
నెల పడుతుంది అనుకో.
నెల, సుమారుగా నెల రోజులకి. ఇప్పుడు ఇది నెల రోజులదా? ఇది ఇంకా కాలేదా?
లే ఇంకా కాలేదు.
ఇంకా ఇంకా పది రోజులు ఐదారు రోజులు కావాలా?
ఇంకా పది రోజులు పడుతుంది అనుకో. మన కోతకు రావాలి కాబట్టి
కొంచెం లేతగానే ఉండగానే. ఇప్పుడు మిగతా ఆకుకూరలు, పాలకూర, చుక్కకూర ఒకసారి కోసుకుంటే మళ్ళీ నీళ్ళు ఇచ్చుకుంటే మళ్ళీ వచ్చేలాగా ఉన్నదిగా. తోటకూర అట్టా రాదా?
వచ్చాది కోచేనేమో టైం పడుతుంది కాబట్టి మనం ఏ పీకేసి ఏరే మళ్ళీ పోసుకుంటాం కాబట్టి అట్టా.
వేర్లతో తీసేస్తారు, ఇక మళ్ళీ పోసుకుంటారు. ఆహాహా. ఎంత విత్తనం పడుతుంది? విత్తనం ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు ఈ ఎర్ర కొయిటాకు విత్తనము?
కడపలో తెచ్చాం మామూలుగా.
కడపలో తెస్తారా? ఎంత పడుతుంది పది సెంట్లలో విత్తనము?
ఏం పడతాయి, ఒక అర్ధ కేజీ పడతాయి.
అర్ధ కేజీ. ఎట్లా పడుతుంది కేజీ విత్తనం ధర దీనికి?
ఇక నాలుగు వందల చిల్లర పడతాయి అనుకో.
కేజీ నాలుగు వందల పైన, ఓసారి ఓ రూపాయి అటు ఇటుగా ఉండొచ్చులే.
ఒక యాభై అటో ఇటో పడుతూ ఉంటాయి.
అవు. ఇప్పుడు ఇంత ఇంత కట్ట కట్టినారు కదా, ఇది ఏ ధరకి ఇస్తారు మీరు మార్కెట్లో?
మేము మామూలుగా పదికి మూడు వేస్తాం అంగళ్ళకు.
పదికి మూడు అంగళ్ళకు. అంటే మళ్ళీ వేరే వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు అమ్ముకొని.
వాళ్ళు ఎట్టన్నా అమ్ముకొని వాళ్ళ ఇష్టం. మేము హోల్సేల్గా వేస్తాం.
మీరు పదికి
ఖాతాలు ఉంటాయా అంగళ్ళు,
ఖాతాలు ఉంటాయి. ఏది కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, ఆకుకూరలు అమ్ముకునే వాళ్ళకి మీరు వేసి వచ్చారు.
వాళ్ళకు ఖచ్చితంగా ఖాతాలు ఉంటాయా, వాళ్ళకు రోజు ఇన్ని మనం వేసి వాటికి పోవడం వరకు వేయడమే అంతే.
మనీ వేసి మళ్ళీ వచ్చి మళ్ళీ ఇక్కడ పని చేసుకుంటారు.
చిల్లరగా ఏం అమ్మేది ఏమి ఉండదు.
అక్కడ కూర్చొని అమ్ముకోవడం ఏమీ ఉండదు,
వరకు పోవడం వేయడం మంచికింత.
అంతే. మీకు ఆటో ఉన్నదా మీ సొంతంగా?
సొంతం ఉంది.
మీ ఆటోలో మీరు వేసుకెళ్తూ ఉంటారు. ఎంతమంది పని చేసుకుంటారు ఈ మొత్తం భూమిలో ఆకుకూరలు పండించడం?
మేము ఉండేది ముగ్గురం ఉండం,
ముగ్గురు, మీరు, మీ భార్య, మీ కొడుకు, ముగ్గురు కలిసి చేసుకుంటారు.
మా కొడుకు చేసుకుంటాం.
ఆహా, ఈ కష్టం చేసుకొని ఆకుకూరలు రోజు ఎన్ని కట్టలు తీసుకెళ్తారు మొత్తము?
పెద్దగా ఏం కష్టం ఏమి ఉండదు. ఏమంటే కూర్చొని ఓపికంగా పెరుక్కుంటాం. దీని గురించి ఏం పెద్ద కష్టం ఏమి ఉండదు.
పెరికి కట్టలు కట్టుకోనా?
పదనేడి సాయంత్రం, పదనేడి కొంచెం ఏమైనా పెరుక్కోవాలి, సాయంత్రం ఆటాటుగా ఉండాలనేది సాయంత్రం పెరుక్కోవాలి. పదనేడి గోగాకు కొయిటాకు అవి కోసుకుంటాం.
ఉదయం వచ్చి గోగాకు కొరి కొయిటాకు కోసుకుంటారు.
అవి అయితే ఏం కాదు.
సాయంత్రాన
ఇదో మెంతికూర, కొత్తిమీర ఈ అంత ఫ్రెష్గా ఉండాలి కాబట్టి సాయంత్రం
కొత్తిమీర ఇవి సాయంత్రాన కోసుకుంటారు. ఉదయం ఎన్ని ఎన్ని కట్టలు పెరుకుతారు మొత్తము?
మనకు వీలున్నంత ఉన్నంత రోజుకు రెండు వందల కట్ట ఓ రకానికి పెరుకుతాం అనుకో.
రోజుకు రెండు వందల కట్ట.
ఒక రకానికి వెయ్యి కట్ట ఒక రకంగా వస్తుంది.
మొత్తం కలుపుకుంటే వెయ్యి కట్ట వేసుకుంటారా రోజు? ఆహా, వెయ్యి కట్ట అంటే మొత్తం ఎన్ని డబ్బులు వస్తాయి సుమారుగా?
రేటును బట్టి ఒకనాడు మూడు రూపాయలు పోతుంది, నాలుగు రూపాయలు పోతుంది, దాని బ్యాలెన్స్ను బట్టి.
ఏది పది మూడు, ఒక కట్ట మూడు రూపాయలు, ఒక కట్ట నాలుగు రూపాయలు ఒక్కో రోజు.
ఓ రోజు ఓ రెండున్నర పోతుంది, రెండు రూపాయలు పోతాయి.
రెండు రూపాయలు కూడా పోతుంది ఓసారి. వెయ్యి కట్ట కోసినా కూడా రెండు వేల రూపాయలు వస్తాయి. ఓసారి మూడు వేలు వస్తాయి, ఓసారి నాలుగు వేలు కూడా రావచ్చు ఎప్పుడో ఒక మారు.
వస్తుంది, రావచ్చు, చెప్పలేము. కొత్తిమీర మెంతాకు ఓ పారి కట్ట పది రూపాయలు కూడా పోతుంది.
ధర బాగా ఎక్కడ పంట లేకపోతే మనకు మాత్రం
లేనప్పుడు మనదాన మెంతి కూర పది రూపాయలు పోయింది, ఎక్కడా చిక్కలేదు కాబట్టి అట్టా
ఆహాహా అట్టా ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి బాగా వస్తాయి,
తగులుకుంటుంది రేటు. ఇప్పుడు ఈ మూడు నెలల్లో బాగా వస్తుంది అనుకో పైరు. అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరిలో ఆ అన్ని కూరలు వచ్చాయి కాబట్టి ఇప్పుడు తను మనకు తగిలిన పైరు అన్నీ వచ్చాయి కాబట్టి పది రకాలు పది రకాల మీద ఆడింత ఆడింత వచ్చినా డబ్బులు వచ్చాయి.
బాగా పైరు వస్తుంది, ధరలు తక్కువ తగులుతాయి. డబ్బులు పర్లే,
అట్లా ఎండల కాలం అన్నీ రావు, మెంతి కూర కానీ కొత్తిమీర కానీ ఈ రావు మనకి.
సరిగ్గా రావు కదా.
ఇది అంత ఉడుకు ప్రాంతం కాబట్టి ఇక్కడ రావు, వస్తాయి తక్కువ వస్తాయి.
అవు, రెండు మూడు మాత్రమే వస్తాయి అప్పుడు. అప్పుడు పైసలు తక్కువ వచ్చాయి, డబ్బులన్నీ తక్కువ వచ్చాయి. ఇప్పుడు ఈ చుక్కకూర ఎర్ర ఎర్ర తోటకూర వేసుకుంటున్నారు కదా, దీనికి మందులు ఏం వేసుకుంటారు? ఎరువులు
మందులు ఏమి ఉండవు, మామూలుగా రసాయన ఎరువు చల్లుకుంటాం, మామూలుగా పేడ వేసుకుంటామా, ఎనువులు ఉన్నాయా అయినా ఏదన్నా ఏరియానో ఉండ ఉన్నాయి.
ఉన్నాయా మీకు? ఎరువులు, ఎద్దులు, పశువులు ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి?
రెండు పాడేనులు మూడు దూళ్ళు ఉన్నాయి. అది ఎక్కువ పేడ పెడుతుంటారు కాబట్టి అది మనం పైరు ఆడ పెట్టుకుంటామో ఆడ తోలుతుంటాం అన్నమాట.
ఆహాహా, అదే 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 ఇటు పెట్టుకున్నప్పుడు ఇటు వేసుకుంటారు మా.
టిప్పొచ్చి ఈ పెడక ఇంత అనేది తోలేది, మడకలు తోలేది, మడకలు తోలినాక అది చల్లేసి ఎరువు మళ్ళీ మిల్లర్ కొడతాం.
మళ్ళీ ఎన్ని ఎన్ని పంటలు కోసినాక మళ్ళీ వేసుకుంటారు?
టైం అయిపోయినాక మళ్ళీ ఒక కావచ్చు, కాకపోతే మళ్ళీ ఇంకో పైరుకు మళ్ళీ అయినా పెట్టుకోవచ్చు అవసరమైతే.
ఒక అదేలే, పంట బాగా వచ్చినదా లేదా చూసుకొని మళ్ళీ పెట్టుకుంటారు. తెగులు ఏమైనా వచ్చాయా దీనికి?
దీనికి తెగులు ఏం రాదు, పురుగు వస్తుంది అన్నమాట.
పురుగు వచ్చేది. మందులు కొడతారా? ఎప్పుడు కొడతారు?
అదే అట్ట బొక్క ఏదన్నా కనపచ్చినప్పుడు, అట్ట బొక్క కనపచ్చినప్పుడు పురుగు మందు కొడతాం.
ఇప్పుడు ఇది అదే ఆకు పోయింది కదా అక్కడక్కడ, పురుగు మందు కొడతారు.
ఏం కావటం, తెగులు గిగులు ఏం రాదు దీనికి.
ఎంత పెట్టుబడి అవుతుంది పది సెంటర్లు ఈ పంట? అర కేజీ ఎంత విత్తనం? అర కేజీ పడుతుందా విత్తనము?
అర కేజీ ఏమొచ్చాయి, రెండు వందల రూపాయలు పడతాయి అనుకో.
రెండు వందల రూపాయలు. ఇట్లా చేత్తో చల్లుకోవడమేనా ఇది?
సన్నగా వరకు చల్లబోతాము చేత్తోనే, అలవాటు కాబట్టి మనం అనుభవం ఉంది కాబట్టి చల్లుతాం.
సన్నగా వస్తుంది.
శాతగాని వాళ్ళు అయితే అన్నీ ఒకటే చదవలేకపోతారు.
అవును, అంతా ఒకే చోట కుప్పగా పోస్తే అవు, సన్న సన్నగా ఉంటాయి కదా.
సన్న గింజ అట్ట సన్నయి వరకు కనపచ్చి కనపరాదు.
అవు, రెండు వందల రూపాయలు విత్తనానికైనా. అది దున్నకాలంటే దేంతో దున్నుకుంటారు? ఇదంతా ట్రాక్టర్తో దున్నిస్తారా మొత్తము?
ట్రాక్టరే ట్రాక్టర్లే పంట ఏం లేదా బయటిదే.
మీ సొంతం ఏమైనా ఉందా బయట వాడుకే?
ఆడాడ బిల్లు వచ్చాయా ఆకులు పెరికినేటి ఒకనాడు చాడేసేది అన్నీ పిలుచుకొని ట్రాక్టరు మడకలు తోలితే మళ్ళా ట్రాక్టర్కు మనం మామూలుగా గంటల ప్రకారం అనుకో, ఇక్కడ గంటకు వచ్చి ఎన్నోళ్ళు ఏడు వందలు ట్రాక్టర్కు మడకలకు మడకలకు వచ్చి మడకలకు కానీ పాపనానికి కానీ
ఎంత తీసుకుంటారు ఇక్కడ ట్రాక్టర్తో దున్నుకోవడానికి? గంటకు వచ్చేసి ఏడు వందలు, ఏడు నూరులు తీసుకుంటారు. మొత్తం అంతా గంటలు అంటే ఒక అర ఎకరము అట్లా దున్నుకొని సుమారుగా.
సుమారు చేస్తారు. ఒకటి గంట గంటన్నరకు సుమారుగా ఎకరా ఎకరన్నర అయినా చేస్తారు అన్నమాట.
దీంట్లో ప్రధానంగా మీరు చేసేదంతా ఈ పని చేసుకోవాలి ఓపిక ఉండి. పెద్ద పెట్టుబడి కూడా ఏమి అవ్వదు, తక్కువ పెట్టుబడి, కష్టం చేసుకోవడమే.
ఓపిక అంతే, ఏం లేదు, పెద్దగా ఏం అవసరం ఉండదు పెట్టుబడులు. మందు
పొద్దున స్మానం కూర్చొని పెరుక్కోవాలా, కట్టుకోవాలా, మార్కెట్కి ఎత్తుకెళ్ళాలి,
అదేనా ఏం పెద్ద అలతదగిలేం పని కాదు, కూర్చొని పెరిగేదే మనమే, ఇది తొగేదేముంది ముంచేదేముంది.
ఓపికగా చేసుకోవాలా, ఓపికగా కూర్చొని చేసుకోవాలి. బాగున్నదా మరి? అంతకుముందు పంటల సాగు బాగున్నది, ఇప్పుడు ఆకుకూరల సాగు ఇదే మేలు వచ్చింది.
ఇదే మేలు వచ్చింది ఇప్పుడు మాకు. ఎందుకంటే ఆ శనక్కాయ పెడితే పెద్ద బరువు, అవన్నీ ఒడుపుకోవాలంటే కూలీళ్ళు కావాలి దానికి.
పందులు.
మనం ఒకనాడుతో చేసేది కాదు అది, ఖచ్చితంగా ఒకటే నాడు పెరకాల, ఒకటే నాడు అన్ని కాయలన్నీ దూసుకోవాలా, వాములు వేసుకోవాలా, వాన వచ్చిందంటే పరిగెత్తాలా, ఆ కాలం వానల కాలం, పట్టలు తెచ్చుకోవాలా, కువేసుకోవాలా, అట్టా ఎన్ని మాటలు ఒకసారి పన్నాం మేము కూడా చిన్నతనం నుంచి.
ఇప్పుడు వానల కాలం ఈ పంట ఏమి అవదా?
ఇది మేలు ఆటాటుగా పెట్టుకోవడమా, ఎప్పటికప్పుడు ఇంట్లో అమ్ముకొని రావడమా, డబ్బులు ఇంట్లో వేసుకోవడం, వచ్చిందంతా.
ఏ రోజుకి ఆ రోజే డబ్బులు వస్తాయి. అక్కడ ఏమైనా మళ్ళీ డబ్బులకు ఆపుతారా, వెంటనే ఇచ్చేస్తారా వాళ్ళు?
ఏం లే, మనం ఈ బుద్ధి ఒకవేళ లేకపోతే పద్దనిచ్చారు ఈ బుద్ధుడు వేసిన.
ఆహా, ఒక్క రోజు అటు ఇటుగా అంతే.
ఆ టైంలో అన్నీ మనకు అనుకూలం కాబట్టి ఒకరికోరం వాళ్ళు ఖాతాలు పోతానే వాళ్ళకు భయమే కదా.
అదే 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 అదే
మనం డబ్బు లేదని మనం వేయకపోతే వాళ్ళకి ఇబ్బందే కదా.
అవును, వాళ్ళు మళ్ళీ వ్యాపారం అయిపోతుంది కదా.
అట్లా వేరే
బాగున్నదా తోటకూర కానీ ఆకుకూరల సాగు అయితే మీకు బాగున్నది?
చాలా మేలు వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే పని తక్కువ, డబ్బులు యాభై రోజు డబ్బు ఆ రోజు.
అవును. ఎంతమంది, ఎన్ని కుటుంబాల వాళ్ళు చేస్తారు మీ ఊర్లో ఇట్లా ఆకుకూరల సాగుము?
సుమారుగా ఒక ముప్పై కుటుంబాలు చేస్తుంటారు.
ముప్పై కుటుంబాలు. అంతకుముందు లేదు, ఈ పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
ఆహా, ఈ పందల బెడద వచ్చిన వాళ్ళ నుంచి ఎంత ఇదే తిరుక్కున్నాను.
ఇప్పుడు ఈ పంటల మీదకి ఏమి రావడం లేదా పందులు ఇంకా అసలు?
వచ్చాయి, వచ్చిన ఆడాడేది ఇట గెనాలు దున్నుతాయి.
అంతే తప్ప ఇదేం తినదు చేసేది కాదు కాబట్టి ఇంక వెళ్ళిపోతుంది.
నట్టం చేసి పైరునేమో ఎత్తేవు కూడా గెనాలు దున్నుతాయి. ఆడాడ తృప్తి పట్టలేకపోయి మనం ఎరువు తోలేమనుకో, ఆ ఎరువులో ఇవి ఉంటాయి పేడ పురుగులు అనేటివి, ఆ వాసనకు గెనాలు అన్నీ దున్నుతాయి.
అంతే తప్ప ఈ పంటకైతే నష్టం ఏమీ చేయవు పెద్దగా.
నట్టం ఏం చేయవు, నట్టం ఏం చేయవు.
అదేలే, ఇదైతే బాగున్నది ఆకుకూరల సాగు. ఓకే ఓకే రైట్ అండి, thank you. ఇది మాదం Ramanaiah గారు చెప్తా ఉన్నది. వీళ్ళు గత పది సంవత్సరాలకు పూర్వము వేరుశనగ ఇలాంటి పంటలు సాగు చేసేవాళ్ళు. ఇప్పుడు పది సంవత్సరాలుగా మాత్రం మొత్తం అంతా ఆకుకూరలు సాగు చేస్తున్నామని చెప్తున్నారు. నాలుగు ఎకరాల భూమిలో ఎప్పుడు ఒక రెండు ఎకరాల్లో పంట సాగు అవుతుంది, ఒక రెండు ఎకరాలు ఖాళీగా ఉంటుంది. అంటే ఈ ఆకుకూరల సాగు అనేది అనేక రకాల పంటలు సాగు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి విడతల వారీగా ఇప్పుడు ఒక పంట ఎర్ర తోటకూర ఉంది, ఇది ఎర్ర కొయిటాకు అంటున్నారు కదా, ఇది ఒక పది సెంట్లు ఈ రోజు వేసుకున్నారు, మళ్ళీ ఒక పది రోజులు ఆగిన తర్వాత మళ్ళీ ఒక పది సెంట్లు కానీ పదిహేను ఇరవై సెంట్లు కానీ వేసుకుంటుంటారు. ఎందుకంటే ఇది ఒకేసారి పంట అంతా రాకుండా ఎప్పుడు పంట చేతికి వస్తూ ఉంటే ఏ రోజుకు ఆ రోజు చెప్పినారు కదా, రోజుకు ఒక ఐదు వందల నుంచి వెయ్యి కట్టల వరకు పెరుక్కొని కట్టుకొని ఆ మార్కెట్కు తీసుకెళ్తూ ఉంటారు. ఎక్కువగా అయితే పులివెందులకు తీసుకెళ్తూ ఉంటారు. పులివెందుల ఇక్కడ నుంచి ఒక పది పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎప్పుడో ఒక మారు మాత్రం పక్కనే ఉన్నటువంటి వేంపల్లె కూడా తీసుకెళ్తూ ఉంటామనేది చెప్తా ఉన్నారు. ఈ గ్రామంలో సుమారు ముప్పై కుటుంబాల వాళ్ళు ఈ రకంగా ఆకుకూరలు సాగు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ఎర్ర కొయిటాకైతే ఒక పది సెంట్లలో వేసుకోవడానికి అర కేజీ వరకు విత్తనం పడుతుంది. విత్తనం ధర కేజీకి నాలుగు వందల రూపాయలుగా ఉంది. ఇట్లా వీళ్ళు ఈ సైజు కట్టలు తీసుకుంటే సగటున మూడు రూపాయల వరకు అయితే ధర వెళ్తుంది. ఎప్పుడో ఒకసారి తక్కువలో తక్కువ అంటే రెండు రూపాయల కట్ట ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్కోసారి నాలుగు రూపాయల ధర కూడా వస్తుంది, పంటలు తక్కువగా మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉన్నప్పుడు అనేది Ramanaiah గారు చెప్తున్నారు. గతంతో పోల్చుకుంటే, గతంలో పంటలు సాగు చేసిన దాంతో పోల్చుకుంటే ఆకుకూరల సాగు అయితే చాలా బాగుంది. ఆ అడవి పందుల బెడదతోటి మేము ఆకుకూరల సాగు వైపు మళ్ళినాము. కష్టం పెద్దగా ఏమీ లేదు, కానీ ఓపికగా కూర్చొని రోజు ఈ ఆకుకూరలన్నీ కూడా కోసుకొని కట్టలు కట్టుకొని మార్కెట్కు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఏ రోజుకి ఆ రోజు డబ్బులు వెంటనే వచ్చేస్తూ ఉంటాయి. మిగతా పంటలు ఏవైనా సాగు చేస్తేనేమో చాలా కాలం అంటే సంవత్సరంలో రెండు సార్లు లేదా మూడు సార్లు మాత్రమే పంట వస్తుంది కాబట్టి ఆ టైంలో డబ్బులు వస్తాయి. ఇది మాత్రం బాగున్నది. రోజు ఓపికగా వెయ్యి కట్టల వరకు మేము చేసుకుంటాం, ముగ్గురు మనుషులను కష్టపడుతున్నాము, పర్లేదు మంచి ఆదాయమే ఉంది అనేది వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. అయితే ఇది అందరికీ అంత ఈజీగా అయ్యేది కాదు, ఎందుకంటే ఓపికగా కూర్చొని ఉదయం మూడు నాలుగు గంటలు, రెండు మూడు గంటలు, మళ్ళీ సాయంత్రం రెండు మూడు గంటలు మాత్రం కట్టలు అన్నీ కట్ చేసుకొని చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందనే విషయాన్ని గమనించాలి. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్కారం.